Hello, hi, welcome and welcome back to another weekly vlog. నా పేరు రీను. నేను వీక్లీ ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను. అలాగే వీక్ మధ్యలో one or two short videos post చేస్తూ ఉంటాను. ఇది సాటర్డే ఈవినింగ్ అనమాట. మేము బయటకు వెళ్తూ ఉన్నాము. ఫస్ట్ టైలర్ షాప్కి వెళ్ళి అక్కడ నా డ్రెస్ ఒకటి స్టిచ్ చేయించుకోవాలైతే స్టిచ్ స్టిచ్చింగ్కి ఇచ్చేసాను. అలాగే వీళ్ళు కొన్ని డ్రెస్సులు కుట్టుంటే నేను చూస్తూ ఉన్నాను ఎలా కుట్టారు ఏంటి అని చెప్పి. అండ్ వీళ్ళ ప్రైస్ రేంజెస్ కూడా చాలా రీజనబుల్గానే అనిపించాయి నాకు. బ్లౌజ్కి అయితే లైనింగ్ బ్లౌజ్కి అయితే ఒక సెవెన్ ఫిఫ్టీ అలా ఛార్జ్ చేస్తూ ఉన్నారు. అదే కొన్ని బొటిక్స్లో అయితే థౌసండ్ టు ట్వెల్వ్ హండ్రెడ్ తీసుకుంటూ ఉన్నారు లైనింగ్ బ్లౌజ్కి. అండ్ డ్రెస్కి అయితే అనార్కలి నుంచి థౌసండ్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ రేంజెస్లో ఈ కలీజ్ డ్రెస్ కానీ, అనార్కలి డ్రెస్సెస్ కానీ, ఇంకా అలాంటి I mean ఇంకేమైనా మోడల్స్ డ్రెస్సెస్ కానీ ఆ రేంజ్లో అయితే ఛార్జ్ చేస్తూ ఉన్నారు. అండ్ మా బాబుకైతే బట్టలు తీసుకోవడానికి ఇంకా ట్రెండ్స్కి వెళ్ళాము. అక్కడ తనకైతే బట్టలు తీసుకున్నాను. అండ్ అలాగే నేను లెగ్గిన్ కూడా ఒకటి తీసుకోవాలైతే ఇక్కడ ప్రిజమ్ అని చెప్పి చిన్న స్టాల్ లాగా పెట్టారు. అక్కడ ఒక లెగ్గిన్ తీసుకున్నాను. ఫస్ట్ టైం ఈ బ్రాండ్ యూజ్ చేయడం నేను. నేనైతే వేసుకున్నాను కూడా, బాగా నచ్చింది నాకు క్వాలిటీ. అంతకుముందు అయితే నేను అవాసా యూజ్ చేసేదాన్ని అండ్ మిలాన్స్లో యూజ్ చేసేదాన్ని. ఆ రెండింటికన్నా నాకు ప్రిజమ్ బాగా నచ్చింది. చుడిదార్ లెగిన్ నేను తీసుకుందైతే క్వాలిటీ వైజ్ బాగుంది, కంఫర్ట్ కూడా చాలా బాగుందన్నమాట. సో ఈ షాపింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఈవినింగ్ కూడా డిన్నర్ ఇక్కడే చేసేద్దామని చెప్పి ఇంకా కేఎఫ్సీలో zinger box and hot and crispy chicken ఇవైతే ఆర్డర్ చేసుకొని అక్కడే డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. కొంచెంసేపు అలాగే మాల్లో అయితే టైం పాస్ చేసాము. అండ్ నా రీసెంట్ నా వీడియోస్కి, నా షార్ట్ వీడియోస్కి నాకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా చాలా thanks. And అందరూ నా కిచెన్ గురించి అడుగుతూ ఉన్నారనమాట, కిచెన్ టూర్ చేయండి అని. డెఫినెట్గా చేస్తాను కిచెన్ టూర్ కూడా నా ఫ్యూచర్ వీడియోస్లో. అండ్ మాల్ నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా పడుకొని నేనేం షూట్ చేయలేదనమాట. ఇది నెక్స్ట్ డే. నెక్స్ట్ డే ఏంటంటే నాకు రేపటికి I mean next day ఈరోజు అన్నీ కూడా నేను కొన్ని pre-preparations చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే తర్వాత రోజు మా ఇంటికి ఒక టెన్ మెంబర్స్ చుట్టాలు వస్తారనమాట. వాళ్ళందరికీ కూడా మటన్ బిర్యానీ చేద్దామని చెప్పి నేను కొన్ని ప్రిపరేషన్స్ చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఆనియన్స్ ఫ్రై చేయడంతో మొదలు పెట్టుకుంటూ ఉన్నాను. ఆనియన్స్ అన్నీ కూడా చక్కగా పీల్ తీసేసి కడిగి సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటాను. ఇలా నాకు చుట్టాలు వచ్చే ముందు, guests వచ్చే ముందు ఇలా ప్రీ ప్రిపరేషన్ వన్ డే మొత్తం అవి చేసుకొని పెట్టుకుంటే చుట్టాలు వచ్చిన రోజు మనకి చాలా ఈజీగా ఉంటుంది కుకింగ్ చేసుకోవడానికి. వాళ్ళతో కూడా టైం స్పెండ్ చేయొచ్చు. లేకపోతే మొత్తం కుకింగ్లోనే టైం అంతా అయిపోతుంది. వచ్చిన వాళ్ళతో మనకి టైం స్పెండ్ చేయడానికే ఉండదన్నమాట. అండ్ అలాగే నా హస్బెండ్ కూడా నాకు చాలా హెల్ప్ఫుల్ ఉంటారనమాట, హెల్పింగ్ హ్యాండ్ లాగా. సో చక్కగా అక్కడ పుదీనా, కొత్తిమీర అవన్నీ కూడా వలిచి పెడుతూ ఉన్నారు. నెక్స్ట్ డేకి ఇంకా ఈజీగా ఉంటుంది కదా నేను చెప్పినట్టు ప్రిపరేషన్స్ ప్రీ ప్రిపరేషన్స్ చేసుకొని పెట్టుకుంటే. సో కావాల్సిన వెజిటబుల్స్ అవన్నీ కూడా తీసుకొచ్చేసానమాట.
ఇంకా మూవీ చేసుకు మూవీ చూసుకుంటూ చక్కగా ఈ పనులన్నీ చేసుకుంటూ ఉంటే నాకు పని చేసినట్టు కూడా అనిపించదు. ఒక్కొక్కటి మెల్లమెల్లగానే చేసుకుంటాను. హడావుడి పడి అన్నీ కూడా ఒకేసారి చేసేయాలి అని చెప్పి అలా చేసుకుంటే నాకు చాలా వర్క్ ప్రెషర్ లాగా, స్ట్రెస్ లాగా అనిపిస్తుంది. కూల్గా ఒక ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటే హాయిగా అనిపిస్తుంది. అలాగే ఇక్కడ నేను బిర్యానీ మసాలా కూడా నేనే ప్రిపేర్ చేసుకుంటాను ఇంట్లో. మీకు ఇప్పుడు ఈ ప్లేట్లో చూపిస్తున్నాను కదా, ఈ మసాలాలన్నీ కలిపి కొద్దిగా డ్రై రోస్ట్ చేసుకొని నేను పౌడర్ చేసుకుంటాను చల్లార్చుకున్న తర్వాత. సో బయట మసాలాలు అయితే నేను బిర్యానీకి వాడను. చెప్పాను కదా డ్రై రోస్ట్ చేస్తానని చెప్పి. ఇవన్నీ కూడా కలిపి చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ రోస్ట్ చేసి ఇంకా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. అది అయిపోయిన తర్వాత ఇంకా సేమియా కూడా నేను రోస్ట్ చేసుకొని ఘీలో రోస్ట్ చేసుకొని పెట్టుకుంటాను స్వీట్ కింద. I mean biryani తర్వాత ఇంకా స్వీట్ తింటారు కదా, అందుకని చెప్పి సేమియా కూడా ఫ్రై చేసేసి, ఇంకా మీకు చూపించలేదు కానీ ఈ వీడియోలో డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఘీలో చక్కగా ఫ్రై చేసేసుకొని తీసి ఒక డబ్బాలో అయితే పెట్టేసుకొని రెడీగా ఉంచాను. అవన్నీ షూట్ చేయటం నాకు కుదరలేదు. అండ్ ఫైనల్లీ ఇక్కడ మటన్ కూడా తీసుకొస్తే మటన్ కూడా బిర్యానీ కోసం అని చెప్పి చక్కగా అన్ని మసాలాలు వేసి మ్యారినేట్ చేసేస్తున్నాను. లాస్ట్లో ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసేసి చక్కగా మ్యారినేట్ చేస్తున్నాను అనమాట. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా పేస్ట్ చేసి మ్యారినేట్ చేస్తాను అనమాట. మ్యారినేట్ చేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఏ రోజైతే కుక్ చేస్తానో ఆ రోజు మార్నింగ్ టూ అవర్స్ ముందు తీసుకొని బయట పెట్టి ఇంకా బిర్యానీ కుక్ చేసుకుంటాను. సూపర్గా ఉంటుంది. అండ్ మా ఇంటికి చుట్టాలు వచ్చారు, నేను వండేసాను, తినేసారు, అంతా అయిపోయింది. అది ఏది కూడా నేను షూట్ చేయలేదు, నాకు కుదరలేదనమాట. చాలా బిజీగా ఉన్నాను, ఇంకా వాళ్ళతో కూడా టైం స్పెండ్ చేయాలి కదా. ఇంకా వీడియో షూట్ చేయడం అయితే నాకైతే ఏం కుదరలేదు. అండ్ ఇక్కడైతే బిగ్ బాస్కెట్ నుంచి నేను కొన్ని ఫ్రూట్స్ తెప్పించాను. బీట్రూట్, పొమగ్రనేట్ తెప్పించాను, ఎందుకో చెప్తాను. అండ్ చెప్పాను కదా చుట్టాలు వచ్చి వెళ్ళిపోయారని చెప్పి, ఆ గిన్నెలు చూసారు కదా, అన్ని గిన్నెలు యూజ్ అయ్యాయి. అవన్నీ కూడా చక్కగా మా మేడ్ అంతా కూడా కడిగేసి మొత్తం ఆరబెట్టింది, కౌంటర్ టాప్ మొత్తం కూడా పెట్టిందనమాట. ఇంకా అన్ని గిన్నెలు ఉన్నాయి ఇంకా, అందుకని చెప్పి చక్కగా అక్కడ పెట్టింది. ఇంకా ఆ రోజు నైట్ నేను ఏం సర్దలేదు, మార్నింగ్ దాకా ఆరుతాయి కదా అని చెప్పి ఇంకా మార్నింగ్ సర్దుకుందాం అని చెప్పి ఇంకా అలాగే మీకు చూపిస్తున్నాను ఎన్ని గిన్నెలు అయ్యాయి, చుట్టాలు వస్తే ఎంత పని ఉంటుంది అన్నట్టు. So next day as usual morning ఆఫీస్కి వెళ్ళాను, అప్పుడు కూడా నేను ఏం షూట్ చేయలేదు. అండ్ ఈవినింగ్ ఇంటికి వచ్చేసాను అనమాట. వచ్చేస్తే తాళాలు, ఇంటి తాళాలు నా దగ్గర లేవు, నా హస్బెండ్ దగ్గర ఉన్నాయి, తను బయటికి వెళ్ళారనమాట. ఇంకా ఫోన్ చేసి చెప్తే ఇమీడియట్గా వచ్చారు. వచ్చిన తర్వాత ఇంకా నేనంతా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా ఫ్రెష్ అయ్యి ఇంకా ఫ్రూట్స్ అవన్నీ కూడా నేను సర్దుకుంటూ ఉన్నాను అనమాట. చెప్పాను కదా బీట్రూట్, పొమగ్రనేట్ అవన్నీ ఇందాక చూపించాను కదా మీకు వీడియోలో ఆర్డర్ చేశానని చెప్పి. నాకు అనిపిస్తూ ఉంది అంటే నాలో బ్లడ్ పర్సంటేజ్ చాలా తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట.
నాకు నా బాడీ అలా ఫీల్ అవుతుంది అనమాట, తక్కువ ఉంది. ఇంకా ఐరన్ డెఫిషియన్సీ, కాల్షియం డెఫిషియన్సీ కూడా ఉంది నాకు. నేను పాలు సరిగ్గా తాగను, పాలు తాగే అలవాటు లేదు. ఇంకా అందుకని చెప్పి అట్లీస్ట్ మార్నింగ్ అయినా ఈ పొమగ్రనేట్ బీట్రూట్ కలిపి క్యారెట్ కలిపి జ్యూస్ చేసుకొని తాగుదాము, అట్లీస్ట్ అది అలవాటు చేసుకుందాం అని చెప్పి అయితే తెప్పించాను. చూడాలి ఎంతవరకు అయితే నేను చేసుకొని తాగుతానో. మార్నింగే చేసుకొని తాగాలి, కానీ నాకు ఒక్కొక్కసారి టైం సరిపోదు. ఇవన్నీ చేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి జ్యూస్ చేసి మళ్ళీ లంచ్ ప్రిపరేషన్ చేసి నేను ఆఫీస్కి వెళ్ళడం అంటే చాలా కష్టమే అవుతుంది. బట్ నా హెల్త్ బాగుంటేనే నేను ఫ్యామిలీని కూడా బాగా చూసుకోగలను కదా. సో అందుకని చెప్పి ఎంతో కొంత టైం అయితే తీసి నేను జ్యూస్ తాగాలి అనుకుంటున్నాను. అండ్ అలాగే నా కాల్షియం ఐరన్ డెఫిషియన్సీని కూడా తగ్గించుకోవాలి. దానికి తగ్గ వెజిటబుల్స్, మిల్క్, మిల్క్ తాగకపోయినా అట్లీస్ట్ రాగి జావా అలాంటివి తాగాలని అనుకుంటూ ఉన్నాను అనమాట. ఇవన్నీ ఫుడ్ హ్యాబిట్స్ నా నా రొటీన్లో ఇంక్లూడ్ చేసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నాను. అండ్ ఇక్కడైతే ఐరన్కి బట్టలు అవన్నీ కూడా పా మూట కట్టి పెట్టేశాను, ఐరన్కి ఇచ్చేవన్నీ కూడా. అలాగే నెక్స్ట్ డే కోసం దోశల కోసం అని చెప్పి ఇక్కడ నానబెడుతూ ఉన్నాను. అండ్ మీలో చాలామంది కూడా అడిగారు దోశలు మీరు ఎలా నానబెడతారని చెప్పి రేషియో. నేను వన్ కప్ ఆఫ్ మినప్పప్పు వేస్తే టూ కప్స్ ఆఫ్ రై రైస్ వేస్తాను, one is to two ratio. ఇదంతా కూడా ఓవర్ నైట్ సోక్ అయిన తర్వాత మార్నింగ్ నేను మంచిగా వాష్ చేసి ఇంకా మిక్సీ కానీ గ్రైండర్ కానీ పట్టుకొని ఇంకా ఈవినింగ్ మొత్తం బయటే పెట్టేస్తాను పిండిని ఫర్మెంటేషన్ కోసం. తర్వాత నైట్ ఇంకా దోశలు వేసుకుంటాం అనమాట. అండ్ ఆ రోజైతే నేను ఆకుకూర పప్పు చేశాను. మా బాబుకి అన్నం పెట్టేసి ఇంకా మేము కూడా వడియాలు వేయించుకుంటూ ఉన్నాం అనమాట పప్పులోకి. సో ఇవి సగ్గు బియ్యము బియ్యపు వడ వడియాలు మా మమ్మీ పంపించినవి, చాలా టేస్టీగా ఉంటాయి పప్పులో. అండ్ అన్నం తినేసిన తర్వాత కూడా నాకు కొంచెం పెండింగ్ వర్క్ ఉంది, అది చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా one to one and half hour dinner అయిన తర్వాత ఇలా కొంతసేపు వర్క్ నావి ఏవైతే ఇన్కంప్లీట్ టాస్క్స్ ఉంటాయో అవన్నీ కూడా నేను చేసుకొని అప్పుడే పడుకుంటాను. లేకపోతే నాకు నిద్ర రాదు, అదేంటో వర్క్ ఇన్కంప్లీట్ ఉంటే. సో అవంతా చేసుకుంటాను. అండ్ మ్యాంగో, మా బాబుకి మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం. ఈ సీజన్ అయిపోతుంది కదా, అందుకే రెగ్యులర్గా అయితే మ్యాంగోస్ తెచ్చుకొని తింటూ ఉన్నాము. ఇంకా మా బాబు నేను కలిసి కొంతసేపు మాట్లాడుకుంటూ అండ్ టైం స్పెండ్ చేసామన్నమాట. అండ్ మా మేడ్ గురించి చెప్పాలి, తను ఎంత ఫేవర్ ఉంటుందో తెలుసా నాకు. ఇంకా నా స్టవ్ బాగోకపోతే నేను చెప్పకముందే చక్కగా అంతా క్లీన్ చేసి పెట్టేస్తుంది. ట్యాప్స్ ఏమన్నా బాగోకపోతే అవి కూడా క్లీన్ చేస్తూ ఉంటుంది అనమాట. నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు తనకి, అంత మంచి మెయిడ్ దొరికింది నాకు. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను.